మిత్రులారా, అందరికీ జై భీములు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు దళిత, గిరిజన, ఓబీసీ మైనారిటీల భవిష్యత్తుకు చాలా కీలకమైనటువంటి విషయం పైన నేను మీతో మాట్లాడుతున్నాను. మనమందరం కూడా గమనిస్తున్నాం, చూస్తున్నాం. ప్రస్తుతము జరుగుతున్నటువంటి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల యొక్క ప్రచార తీరు, అదేవిధంగా పాలకపక్షం గత పదేళ్లుగా తాను సాధించినటువంటి విజయాలు, అభివృద్ధి గురించి ప్రజలకు చెప్పడం అనేది మామూలుగా ఆనవాయితీ ప్రజాస్వామ్యంలో ఎన్నికల ముందు. అయితే అటువంటిది కాకుండా ఈరోజు మనం గమనిస్తే కేవలము విభజన, మతము, ముస్లింలు మతం పేరున ప్రజలను విభజించి హిందుత్వ పేరున మరి అందరినీ కూడా అసలు ప్రజా సమస్యలను పక్కన పెట్టి పక్కదారి పట్టిస్తూ, మరి నిన్న మనం గమనిస్తే హైదరాబాదులో సాక్షాత్తు ప్రధానమంత్రి ఎన్నికల ప్రచార సభలో మాట్లాడినటువంటి తీరు, అది ఆయన చెప్పడం ఈ దేశంలో మెజారిటీ అయినటువంటి హిందువులను రెండవ తరగతి శ్రేణులుగా కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క హిందూ పండుగలను కానీ లేకపోతే మతాన్ని కానీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంతేకాకుండా మరి ఈయన నేను చాలా గర్వపడుతున్నాను ఈ విధంగా మతపరమైనటువంటి మరి భాషనే మాట్లాడుతూ తాను ఏం చేశాను పది సంవత్సరాలు అది చెప్పకుండా, మరి ప్రజల యొక్క ఓట్లను తన యొక్క పెర్ఫార్మెన్స్ పేరు మీద అడగకుండా కేవలం ఈ విధమైనటువంటి ఒక మనువాద మతాధిపత్య వ్యవస్థను తీసుకొచ్చేటువంటి ఆ యొక్క పద్ధతిలో ప్రజలను మతం పేరున విడదీసి సంఘర్షణలు చెలరేగి సంఘర్షణలు రె రెచ్చగొట్టి ఆ విధంగా ఈ యొక్క ఈ దేశంలో మెజారిటీ అయినటువంటి హిందూ ఓట్ బ్యాంకును ఈయననే మాట్లాడుతుంటాడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అని, దాన్ని ఈయన చేస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి రెచ్చగొడుతున్నటువంటి విషయాలను మనం గమనిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఇటువంటి ప్రసంగాలు మరి Representation of People's Act section one twenty three కింద కరెక్ట్ ప్రాక్టీస్ చేసుకొస్తా కిందికి వస్తుంది. అదేవిధంగా it's a punishable offence. అంతేకాకుండా ఈరోజు ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసినటువంటి మార్గదర్శకాలు, the model code of conduct first rule ఏంటంటే మతం పేరు మీద కానీ, కులం పేరు మీద కానీ, జాతి పేరు మీద కానీ, ప్రాంతం పేరు మీద కానీ ప్రజలను విడగొట్టే విధంగా, రెచ్చగొట్టే విధంగా ఓట్లు అడగరాదు. అటువంటి వారిని మరి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం అనర్హులకు కూడా ప్రకటించేటువంటి చట్టం ఉంది. మరి ఈ చట్టాన్ని కూడా ఉల్లంఘించి ఈరోజు ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని, అంతేకాకుండా గమనించి చర్య తీసుకోవాల్సినటువంటి ఎన్నికల సంఘం మరి ఈరోజు చెవులు, కళ్ళు, నోరు మూసుకొని ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంత ఇంకొకటి మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఉంది. ఈ యొక్క ఎన్నికల సందర్భంగా అధికార పార్టీకి చెందినటువంటి అనేక మంది మరి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడడమే కాకుండా నాలుగు వందల సీట్లు మాకు ఈరోజు మాకు గాన వస్తే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని, అంతేకాకుండా రాజ్యాంగాన్ని మార్చడంతో పాటు మనువాద మతాధిపత్య వ్యవస్థను తెస్తామని బహిరంగంగానే ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఇంతేకాకుండా మరి సాక్షాత్ ప్రధానమంత్రే మతం ముస్లింలే ప్రధాన అంశంగా ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘిస్తూ ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. పెరుగుతున్న ధరలు, నిరుద్యోగం, ఆర్థిక సమస్యలు, సంక్షేమం ఇటువంటి ప్రధాన అంశాలన్నీ కూడా వెనక్కు పెట్టి ఇంకా కాంగ్రెస్ పైన ఆరోపణలు చేస్తూ పది సంవత్సరాలను పాలన చేసి కూడా ఎప్పుడో జరిగిపోయినటువంటి కాంగ్రెస్ పాలనను మీదనే నువ్వు విమర్శలు చేస్తూ నీ గొప్పలు చెప్పుకోకుండా మరి ఈ విధమైనటువంటి మతపరమైనటువంటి దాడి, విభజన దాడులను చేస్తూ ఉండడమే కాకుండా పది సంవత్సరాల్లో మనం పాలనలో గమనిస్తే మొత్తం కార్పొరేట్ వ్యవస్థకు అంతటి కూడా ఆర్థిక వ్యవస్థను, మన దేశ ఆర్థిక వ్యవస్థను, ప్రభుత్వ రంగ సంస్థలను అన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసి వారికి తాకట్టు పెట్టి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల యొక్క వర్గాల యొక్క హక్కులను, రిజర్వేషన్లకు గండి కొట్టడమే కాకుండా రాజ్యాంగాన్నే మారుస్తామని ఈరోజు మరి వారు ఆ విధమైనటువంటి ఒక ప్రధాన అంశంగా దాన్ని చేయడంలో భారత రాజ్యాంగము రిజర్వేషన్లు అన్నటువంటిది ఈ ఎన్నికలలో ఒక ప్రధానమైనటువంటి అంశంగా మలచడంలో మరి పౌర సమాజం, ప్రతిపక్షాలు, ప్రజల నుండి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కూడా ఆందోళన పరంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు చెప్పినటువంటి మతం, ముస్లింలు, తర్వాత ఈ విభజన, రామ మందిరమే కాకుండా ఇప్పుడు రాజ్యాంగము, రిజర్వేషన్లు కూడా ఒక ప్రధానమైనటువంటి అంశంగా చర్చకు రావడం మనం గమనిస్తూ ఉన్నాం. మరి గత పదేళ్లలో మనం గాన ఈ మోడీ ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానాలను అన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు అందుబాటులో ఉండేటువంటి రిజర్వేషన్ల ఉద్యోగాలను సంఖ్యను తగ్గించడంతో పాటు ప్రస్తుతం ప్రధానమంత్రి తన ఎన్నికల ప్రసంగంలో కూడా మైనారిటీలను, ముఖ్యంగా ముస్లింలను బలిపశువులను చేసే విధంగా ప్రసంగాలు చేస్తూ ప్రయత్నిస్తున్నారన్నది మనకు వాస్తవంగా కనపడతా ఉంది. దేశంలోని వనరులను, ప్రజల ఆస్తులను కూడా ముస్లింలకు అప్పజెప్తారని కాంగ్రెస్ పైన ఆయన ఆరోపణలు చేస్తా ఉన్నాడు. అటువంటి అబద్ధాన్ని ర్యాలీలో అదే పనిగా పునరావృతం చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా మతం పేరు మీద మాట్లాడుతున్నాడు తప్ప తన యొక్క పర్ఫార్మెన్స్ మీద, తన యొక్క మరి సామర్థ్యం మీద, తను చేసినటువంటి గొప్ప పనుల మీద ఆయన మాట్లాడడం లేదు. ఒక పక్క ప్రభుత్వ రంగ సంస్థలను తనకు నచ్చిన ఎంపిక చేసుకున్నటువంటి తనకు అదానీ, అంబానీ వంటి కార్పొరేట్లకు అప్పగిస్తూ అందులో ఉన్నటువంటి ఉద్యోగాల్లో రిజర్వేషన్లన్నీ ఉండవని తేల్చి చెప్పడం. ఎందుకంటే పార్లమెంటులో సాక్షాత్తు మరి ఆర్థిక మంత్రి కూడా చెప్పారు, ఒకసారి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసిన తర్వాత రిజర్వేషన్ల సమస్య ఉండదని, మరి దానివల్ల నష్టం జరుగుతున్నది ఎవరికి? దళిత గిరిజన వెనుకబడిన వర్గాలలో తప్పనిసరిగా ఈ యొక్క టెండెన్సీ ట్రెండ్స్ అయితే ఉన్నాయో అవి తప్పనిసరిగా ఒక పెద్ద ఆందోళన కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి. అంతేవిధంగా వీరిపైన ఈ యొక్క మోడీ మరి అమిత్ షాల పాలన పైన అపనమ్మకం పెరుగుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ పార్టీకి చెందినటువంటి నాయకులు పార్లమెంట్ సభ్యులు అంటే అనంత హెగ్డే కానీ, అరుణ్ గోవిల్ కానీ, జ్యోతి మిర్ధా కానీ, రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రి దియా కుమార్ లాంటి వారు ఈరోజు బహిరంగంగా మాకు నాలుగు వందల సీట్లు సంపాదించి మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మారుస్తుందని తమ అంతేకాకుండా మనం ఇంకోటి గమనించాల, ఈ యొక్క వీళ్ళకు మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలంతోనే మనుస్మృతి ఆధారిత వ్యవస్థను తిరిగి తీసుకొస్తామని బహిరంగ ప్రకటనలు చేయడంతో ఈరోజు దళితుల్లో, గిరిజనుల్లో, వెనుకబడినటువంటి వర్గాలలో మరి మరోసారి ప్రభుత్వం వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తారేమోని, తమకు ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి రిజర్వేషన్లు, హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం ఇవన్నీ కూడా ప్రమాదంలో పడతాయన్నటువంటి ఆందోళన రావడం సహజం. మతం పేరుతో బడుగు బలహీన వర్గాల ఓట్లను కొల్లగొడుతున్నటువంటి ఈ ప్రణాళిక మతం ముసుగులో మనల్ని అందరినీ మభ్యపెట్టి ఆ మతం మత్తులో మనల్ని పడవేసి మన యొక్క ఎస్సీ ఎస్టీ ఓబీసీల యొక్క ఓట్లను ఈరోజు రాబట్టుకొని ఆ రాజ్యాంగ రిజర్వేషన్ల సమస్యలను మరి వాటిని పక్కన పెట్టి ఈరోజు కార్పొరేట్ వ్యవస్థకే మొత్తం ఈ దేశాన్ని అప్పజెప్పేటువంటి పరిస్థితి, మన యొక్క ఆర్థిక స్థితిని ఇంకా గండికొట్టేటువంటి పరిస్థితి ఇవన్నీ ఉండడంతో మరి ఈ యొక్క ఇష్యూ ఏదైతే రాజ్యాంగం రిజర్వేషన్లు ఈరోజు తెర మీదకి వచ్చాయో వెంటనే మరి ఈరోజు మోడీ కానీ అమిత్ షా కానీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ కానీ తమ యొక్క స్వరాన్ని మార్చి రాజ్యాంగాన్ని మేము మార్చబోమని, అదేవిధంగా రిజర్వేషన్లు మేము తీయమని చెప్పి బహిరంగ ప్రకటనలు చేసేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చి వాళ్ళు తమకు జరిగిన నష్టాన్ని నివారించుకున్న దానికి ప్రయత్నిస్తున్నారు తప్ప నిజంగా చిత్తశుద్ధితో కాదన్నది మనం గమనించాలి. ఎందుకంటే వారి యొక్క పార్టీ నేతలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు తమ భాషను అయితే మార్చలేదు. వీటన్నిటికీ తోడు మోడీ అమిత్ షా యొక్క ప్రభుత్వం కులగణను వ్యతిరేకించినటువంటి విషయాన్ని మనం చూస్తాం. గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానీ, అదేవిధంగా ఈ premier educational institutions like central యూనివర్సిటీస్లో కానీ, ఐఐటీస్లో కానీ, ఐఐఎమ్స్లో కానీ మరి అక్కడ ఎస్సీ ఎస్టీ ఓబీసీల యొక్క రిజర్వేషన్లు, ఫ్యాకల్టీ పొజిషన్స్ ఇంతవరకు భర్తీ చేయనటువంటి పరిస్థితి, ఇంతవరకు అనుమతి ఇటువంటి మరి అదేవిధంగా ఈ రాజ్యాంగం అనుమతించినటువంటి ఆర్థిక పాది ప్రాతిపదికన రిజర్వేషన్లు, ఎకనామిక్ బేస్డ్ రిజర్వేషన్స్లో రాజ్యాంగంలో ఎక్కడ లేదు. అయినా కూడా మరి ఈరోజు కేవలం నాలుగు ఐదు శాతం ఉన్నటువంటి ఈ అగ్ర కులాలకు, ఓబీసీ అగ్ర కులాలకు మరి ఈరోజు economic based reservations ten percent రిజర్వేషన్లు ఉద్యోగాలు ఇవ్వడం, వీటన్నిటితో పాటు ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వర్గాల ప్రయోజనాలకు గండి కొట్టినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. కాబట్టి ఒకవేళ ఈ రాజ్యాంగంలోనూ కూడా మార్పులు వచ్చి తద్వారా తాము కోల్పోయేటువంటి హక్కులు, రిజర్వేషన్లు, రక్షణల విషయంలో ఈ యొక్క వర్గాల తీవ్ర ఆందోళన గురవుతున్నటువంటి మనం గురు విషయాన్ని కూడా మనం గమనించాలి. అంతేకాకుండా ఈరోజు మనం గమనించండి, గత పది సంవత్సరాలుగా భారత రాజ్యాంగం పేరు మీద ఎన్నికై రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తామని పవిత్ర ప్రమాణానికి చేసినటువంటి ప్రమాణాలకు విరుద్ధంగా ఈరోజు రాజ్యాంగాన్ని ప్రతి చోట ఉల్లంఘిస్తూ రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన పాలనా వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ నిరంకుశ మెజారిటీ మతాధిపత్య పాలన వైపు దేశాన్ని మరి నడిపిస్తున్నటువంటి ఈ యొక్క గమనాన్ని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. పౌర సమాజం గమనిస్తూనే ఉంది. ఈనాడు ఆయా రాష్ట్రాలలో ఎన్నిక గవర్నర్లు మనం చూస్తాం, కాన్స్టిట్యూషనల్ హెడ్స్ వారు అక్కడ ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క రికమెండేషన్స్ ప్రకారం వారు పనిచేయాల్సి ఉంటుంది. అయితే అక్కడ స్వయం అధికారం కలిగినటువంటి ఇటువంటి గవర్నర్లు ప్రవేశ ప్రవర్తిస్తున్న తీరు చివరకు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే తప్ప, అంటే ఈరోజు మరి మీరు గవర్నర్ విషయం మీరు చూడండి, వెస్ట్ బెంగాల్ గవర్నర్ కానీ, అదేవిధంగా తమిళనాడు గవర్నర్ కానీ, ఈ విధంగా మరి బీజేపీతర రాష్ట్రాల్లో పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో గవర్నర్లు రాజ్యాంగేతర శక్తులుగా పనిచేస్తున్నటువంటి విషయాన్ని, అదేవిధంగా చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగ వ్యవస్థలు భారత ఎన్నికల సంఘం భారత ఎన్నికల సంఘం ఈరోజు ప్రధానమంత్రి ఆ విధంగా రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు, అదేవిధంగా ఈ representation of people's act model code code of conduct విరుద్ధంగా మతాన్నే విపరీతంగా హిందూ మతాన్నే మరి మరి అదే పదే పనిగా ప్రస్తావిస్తూ ముస్లింలను తక్కువ చేసి మాట్లాడుతూ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఈ విధంగా మరి ఆయన్నే ఉల్లంఘిస్తుంటే ఈరోజు చూసి చూడనటువంటి స్థితిలో ఎన్నికల కమిషన్ ఉన్నటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ ఈరోజు అదేవిధంగా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి investigating agencies N I A, E D, I T, ఇటువంటి సిబిఐ, ఇటువంటి సంస్థలు కూడా మరి ఈరోజు విచక్షణ ఇటువంటి విచారణ సంస్థలను కూడా నిర్వీర్యం చేసి కేవలం పాలకపక్షం యొక్క అడుగులకు మడుగులెత్తేటువంటి మరి ఆ విధంగా వారు చెప్పిన వారిని అరెస్ట్ చేయడం, కాదన్న వారిని వదిలిపెట్టడం, ఇది కూడా మనం చూస్తూ ఉన్నాం. అనేక ఉదాహరణలు ఈ మధ్య కాలంలో ఉన్నాయి. ఒకవేళ నీవు ప్రతిపక్షంలో ఉండి బలంగా ఉంటే నీ పైన ఈడీనో ఐటీనో నీ పైన మరి దాడి చేస్తారు. ఒకవేళ నువ్వు వారితో రాజీ అయితే వెంటనే ఆ పార్టీలో చేరితే మరి నీ పైన ఎటువంటి విచారణలు ఉండవు, కేసులు కూడా మూసివేయబడేటువంటి పరిస్థితులు అనేక మందిని మనం ఈ రీసెంట్ ఇయర్స్లోనే ఎగ్జాంపుల్గా చూసుకోవచ్చు. అంతేకాకుండా చివరకు మీడియా నాలుగో స్తంభం, the fourth pillar of Indian democracy, media రంగాన్ని కూడా, మీడియా రంగంలో నయాన్నో భయాన్నో ఆ యొక్క మొత్తం మీడియా రంగాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకొని ఈ రోజు అంబానీ అదాని అటువంటి తమకు నమ్మినటువంటి నమ్మిన బంట్లకు మీడియాను కూడా ఈరోజు అప్పజెప్పి దాని ఏకపక్ష ప్రచార సాధనాలుగా మారినటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష పార్టీల నాయకులను కేంద్ర దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేసి ఏ విధంగా ఆ ప్రభుత్వాలను కూల్చి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులను వారిని బెదిరించో నయాన్న భయాన్న తమ ఆధీనంలోకి తెచ్చుకున్న దాన్ని కూడా మన ఏక సాక్ష్యాలను మనం చూస్తూ ఉన్నాం. అధికార పార్టీ నాయకులు నేరం చేస్తే వారికి వెంటనే సత్వరమే బెయిల్ వస్తాయి, లేకపోతే వారిని ఇంకా మరి ఆ నేరస్తులకు కూడా ఈరోజు టికెట్ ఇస్తున్నటువంటి బ్రిజ్భూషణ్, మరి ఒక మనం చూసాం ఉమెన్ రెజ్లర్స్ దాని విషయంలో అతని కొడుకు టికెట్ ఇచ్చారు. ఈ విధంగా నేరస్తులు బీజేపీలో ఉంటే వాళ్ళు సచివులు అయిపోతారు, అదే ప్రతిపక్ష పార్టీలో ఉంటే వాళ్ళు నేరస్తులు అవుతారు, వారి పైన దాడి జరుగుతారు, వాళ్ళకేమో వెంటనే బెయిల్ వస్తుంది. అదే ప్రతిపక్ష పార్టీల నాయకులను లోపలేస్తే ఈ ఆరోపణల పైన వారికి బెయిల్ రావడానికి సిబిఐ కానీ ఎన్ఐఏ కానీ ఇటువంటి సంస్థలు మరి ఈడీ కానీ అడ్డు తగులుతాయి. మనకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి. ఢిల్లీ ముఖ్యమంత్రి పైన ఇంతవరకు ఎటువంటి మరి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేకపోయినా ఈరోజు జైల్లో మగ్గి చివరకు మరి అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకొని బెయిల్ ఇస్తే తప్ప ఇంటీరియం బెయిల్, అది కూడా ఎలక్షన్లు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎలక్షన్లను ప్రమ చాలా ప్రమ ప్రధానమైనటువంటి కాబట్టి ఆ ఎలక్షన్లో ఆయన పార్టిసిపేట్ చేస్తానికి అవకాశం ఇచ్చినటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగం యొక్క పరిరక్షణ, ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లు, రాజ్యాంగ హక్కుల కొనసాగింపు అన్నది ప్రశ్నార్థకమైంది. అందరిలో ఈరోజు అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ముందు మొదటి నుంచి కూడా మీరు గమనించాల, ఈ యొక్క బీజేపీ పార్టీ యొక్క మాతృ సంస్థమైనటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం, రాజ్యాంగ మరి రాజ్యాంగం పట్ల వారికి ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలు, వారి అజెండాతో నడుస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం పోకడలు చూస్తే మనకు నిజంగా ఈ భయం ఇంకా మరింత ఎక్కువైంది. వాస్తవానికి ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలోనే మనుస్మృతి ఆధారిత హిందుత్వము మరియు సంస్కృతిని భారత రాజ్యాంగం ప్రతిబింబించడం లేదని, అది పూర్తిగా మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని వ్యతిరేకించినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. మనం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తారీఖున భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం ఈ రోజు మరి మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగ సభ ఆమోదించిన మూడు రోజుల తర్వాత, ఆమోదించినటువంటి నాలుగు రోజుల తర్వాత అంటే ముప్పైవ తారీఖున ఆర్ఎస్ఎస్ తన యొక్క పత్రిక అయినటువంటి ఆర్గనైజర్లో ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని విమర్శిస్తూ ఈ భారత రాజ్యాంగం మనుస్మృతి యొక్క భారతీయతను అది రిఫ్లెక్ట్ చేయడం లేదని, ప్రతిబింబించడం లేదని, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి విమర్శించినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ఈ భారత రాజ్యాంగాన్ని వారు ఎన్నడూ కూడా వాళ్ళు విధేయతగా ఉండనటువంటి విషయాన్ని మనం గమనించాలా. ఇది చారిత్రక వాస్తవం. పైగా ఈ రాజ్యాంగానికి వారు ఎప్పుడు కూడా విధేయతను ప్రకటించలేదు. పైగా గత పది సంవత్సరాలుగా ఆ సంస్థ కానీ బీజేపీ పార్టీ నాయకులు కానీ అనేక పలు సందర్భాలలో ఈ హిందూ రాష్ట్ర స్థాపన లక్ష్యంగా ప్రచారానికి ఆజ్యం పోస్తా ఉన్నారు. మరి అంతేకాకుండా ప్రభుత్వం కూడా బహిరంగంగానే వీటికి వారిపైన కంట్రోల్ చేసే బదులు ఎవరైతే లౌకిక వ్యవస్థను సపోర్ట్ చేస్తారో లేకపోతే భారత రాజ్యాంగం విలువలను కాపాడాలని ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళను ఈరోజు విమర్శించడమే కాకుండా వారి మత మతపరమైనటువంటి విద్వేషానికి వారు గురి చేస్తున్న ప్రభుత్వం కూడా ఈరోజు మ్యూట్ స్పెక్టేటర్ లేదా బహిరంగంగానే మద్దతు ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి గుర్తించాలి, రెండు వేల పదహైదులో మరి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ స్పష్టంగా బహిరంగంగా రిజర్వేషన్లు కొనసాగించాల్సిన అవసరం లేదు అని బహిరంగంగా ప్రకటించినటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. ఈ నేపథ్యంలో ఈ స్వతంత్ర భారతదేశానికి రాజ్యాంగాన్ని ఆమోదించే సమయంలో డెబ్బై ఐదు సంవత్సరాల కిందట మరి అంటే ఇరవై ఐదు పదకొండు పంతొమ్మిది నలభై తొమ్మిదిలో రాజ్యాంగ సభలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పితామహుడు మాట్లాడుతూ ఈ భయాన్ని ఆయన అంతకుముందే వెలిబుచ్చాడు. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోగలమా లేదన్నటువంటి ఆందోళన ఆయన వెలిబుచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఆ రోజు ఆయన సభలో మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా మారుతుంది. ఆ రోజు నుంచి భారతదేశం ప్రజలచే, ప్రజల వలన మరియు ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని అందించేటువంటి రాజ్యాంగాన్ని మనం కలిగి ఉన్నాం. అయితే ఈ ప్రజాస్వామ్య రాజ్యాంగానికి ఏమి జరుగుతుంది, ఈ దేశం దాన్ని నిలబెట్టుకోగలదా లేక మళ్ళీ పోగొట్టుకుంటుందా అనేటువంటి భయాన్ని ఆయన వ్యక్తం చేశాడు. ఎందుకంటే ఆయన మాటలలో భారత రాజ్యాంగం అన్నది శాంతి సమయంలోనూ యుద్ధ సమయంలోనూ దేశాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడగలిగేటువంటి, నిలబెట్టగలిగేటువంటి ఒక పటిష్టమైనటువంటి సాధనం. ఒకవేళ మన దేశంలో ప్రజాస్వామ్యం కానీ రాజ్యాంగం కానీ విఫలమైతే అది భారత రాజ్యాంగం యొక్క తప్పు కాదు. దాని ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు, ఆ రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి ప్రభుత్వాలు బాధ్యత బాధ్యతగా వ్యవహరించకపోవడమని చెప్పి ఆయన స్పష్టం చేశాడు. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, అంబేద్కర్ రాసినట్టు ఆయన ఆనాడు వ్యక్తం చేసినటువంటి భయాందోళనలు మళ్ళీ ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రాజ్యాంగం రిజర్వేషన్ల పైన ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వర్గాలు మరి ఆందోళన చేసేటువంటి పరిస్థితులు ఏర్పడాయి. రాజ్యాంగాన్ని మార్చబోమని అంబేద్కర్ ఈనాడు వచ్చినా రాజ్యాంగాన్ని మార్చలేడని ఇప్పుడు మోడీ హామీ ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ సమస్య వచ్చిన తర్వాత లౌకికవాదం అంటేనే పడినటువంటి అమిత్ షా కూడా ఈరోజు బహిరంగంగా మేము ఈ యొక్క రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సెక్యులర్ పదాన్ని కూడా తీసేయమని చెప్పి, అది తప్పు, మేము ఆ విధంగా చెప్పమని చెప్పి బహిరంగంగా మరి ప్రకటిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన డ్యామేజ్ని ఏ విధంగా నష్టాన్ని నివారించుకోవాలని చెప్పి ఆర్ఎస్ఎస్ అధినేత తిరిగి బహిరంగంగా మేము రిజర్వేషన్లను రద్దు చేయమని కూడా ప్రకటించినా కూడా ఆ మాటలలో విలువ వాస్తవం లేదన్నది అందరికీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ ఆ భయం అనేది ఏర్పడింది. ఈరోజు రాజ్యాంగం పెను ప్రమాదంలో ఉంది. అంతేకాకుండా రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, రిజర్వేషన్లు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చేటువంటి రిజర్వేషన్లు రద్దు కావడం అనేటువంటి భయం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం అమలులో ఉన్నప్పుడే దళిత, గిరిజన, ఓబీసీ మైనారిటీ వర్గాలకు ప్రత్యేక రక్షణలు ఇవి ఉన్నప్పుడే, వాటి ఇన్ని ఉన్నప్పుడు కూడా కులపరమైన మతపరమైన దాడులు, దౌర్జన్యాలు, వివక్షతలు కొనసాగుతూనే ఉన్నాయి. రాజ్యాంగాన్ని మారిస్తే వారి భవిష్యత్తు అంధకార బంధురం అవుతుంది అనేటువంటి భావన ఈ వర్గాలలో మరి రావడం కూడా మనం చేస్తాం. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు కొత్తగా రాజ్యాంగం మార్చేటువంటి ప్రయత్నం ఇది మొదటిది కాదు. దాదాపు రెండు వేల సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని సమీక్షించాలని అనుకున్నప్పుడు ఆనాటి రాష్ట్రపతి మరి కేఆర్ నారాయణన్ ఆయన అడ్డుకొని దాన్ని కాపాడినాడు ఆ రాజ్యాంగాన్ని. ఆ దానిపైన మరి ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం తగ్గి రాజ్యాంగాన్ని కాకుండా రాజ్యాంగం యొక్క పనిని సమీక్షించేదానికి ఒక కమిషన్ను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రాష్ట్రపతులు ఇప్పుడున్నటువంటి రాష్ట్రపతులు అంత ధీరత్వంతో అంత ధైర్యంతో వ్యవహరిస్తారా? మరి ఆ విధంగా దానికి మనమందరూ కూడా లేదనే సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఆ విధమైనటువంటి ఈ యొక్క ఈ distortion of institutions including the office of the President, including the Election Commission of India and చివరకు ఈవెన్ అత్యున్నత న్యాయ వ్యవస్థను కూడా ఈరోజు డిస్టార్ట్ చేసి దాన్ని ఏ విధంగానైనా సరే కంట్రోల్ చేసుకోవాలన్నటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు సుప్రీంకోర్టుకు తీర్పుకు విరుద్ధంగా మరి ఎన్నికల కమిషన్ యొక్క ముగ్గురు మెంబర్స్ యొక్క నియామకం కూడా జరిగినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు అంటే దళితులు, గిరిజనులు, ఓబీసీలు మరియు మైనారిటీలు, మనం we are in majority. ఈ మెజారిటీని ఈ మెజారిటీ ప్రజలను మతం ముసుగులో మనల్ని ముంచేసి, మతం మత్తులో మనల్ని ముంచేసి మనకున్నటువంటి రాజ్యాంగాన్ని రిజర్వేషన్లు హరించేటువంటి ప్రయత్నాలను మనం జాగ్రత్తగా ఆలోచించి వారి యొక్క ప్రభావంలో పడకుండా, వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా, ఆ మత ప్రలోభానికి గురి కాకుండా ఓటు ద్వారా మనకున్నటువంటి రాజ్యాంగాన్ని రిజర్వేషన్లు మరి ప్రమాదంగా పరిణమించినటువంటి ఈ రాజ్యాంగానికి రిజర్వేషన్లకు ప్రమా ప్రమాదంగా పరిణమించినటువంటి వారిని ఓడించడం ద్వారా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే కాపలాదారులు ఎవరు? మనమే ప్రజలం. మన బాధ్యతను మనం నిర్వహించాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు హెచ్చరించినట్ల రాజ్యాంగం ప్రజాస్వామ్యం విఫలమైతే భారత ప్రజలమైనటువంటి మనము మనల్ని మనమే నిందించుకోవాలి తప్ప వేరే వారిని నిందించి లాభం లేదు. దీన్ని అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, the caution given by Babasaheb Ambedkar on the success of the Constitution takes us back to the caution given by Babasaheb Ambedkar that it depends on the people who are called to implement the constitutional mandate, whether they are good or bad. And a vibr వాళ్ళు ఒకవేళ మంచి వాళ్ళు కానీ చెడ్డ వాళ్ళు కానీ పాలకులు ఆ రాజ్యాంగం పేరు మీద వచ్చినట్లు కానీ, and a vibrant public conscience, చైతన్యం కలిగినటువంటి ప్రజలు మనమందరం కూడా why conscience watching the actions of the government they elected and use their veto power veto power during the time of election. What is our veto power? Vote హక్కు, ఈ ఓటు ద్వారా. So it is ultimately for the people in the parliamentary democracy to be watchful of the functioning of the government and the way in which the direction it is going and take appropriate action at appropriate time. And that is that is this is the appropriate time. ఈ ఎలక్షన్లే మనకు సరైనటువంటి సమయం to preserve and protect the parliamentary democracy and the Constitution and the reservations given by the Constitution to S C, S T, O B Cs by defeating the autocratic and majoritarian tendencies and that politics. మరి ఈ సందర్భంగా మన ప్రజలు కూడా మేలుకొని తమ యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.